నెల్లూరు జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ తండ్రి మేరిగ ఆనందరావు ఇటీవల మృతి చెందడంతో విషయం తెలుసుకున్న వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలోని లక్ష్మీపురంలో ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ నివాసానికి చేరుకుని ఆయన తండ్రి ఆనందరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ను ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. అనంతరం అక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులను సజ్జల రామకృష్ణారెడ్డి ఆత్మీయంగా పలకరించారు. అనంతరం ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ను మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, ఆనం విజయకుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, కొడవలూరు ధనంజయ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి పాపకన్ను మధుసూదన్ రెడ్డి, వెంకటగిరి, గూడూరు నియోజకవర్గాలకు
వెంటిలేటర్ మీద
16 డేస్ ఉన్నారు. నెల్లూరుకి వచ్చే 2 డేస్ ముందే సార్, వచ్చే 2 డేస్ ముందే అదొక టెన్షన్, ఇదొక టెన్షన్. మా లాస్ట్ బ్రదర్ చాలా విశ్వ ప్రయత్నం చేశారు సార్, రికవర్ కాలేకపోయారు.
వెంటిలేటర్ మీద
16 డేస్ ఉన్నారు. నెల్లూరుకి వచ్చే 2 డేస్ ముందే సార్, వచ్చే 2 డేస్ ముందే అదొక టెన్షన్, ఇదొక టెన్షన్. మా లాస్ట్ బ్రదర్ చాలా విశ్వ ప్రయత్నం చేశారు సార్, రికవర్ కాలేకపోయారు.
ఎక్కడ?
Sir, Narayana sir, orthopedic.
MBBS మెరిట్లోనే.
అందరినీ పిలిపించింది.
బాషాబాయ్, ఇటు చూడండి.
మేము అధికారం లేనప్పుడే అందరితో కలుస్తాం, అధికారం వచ్చినప్పుడు కలవం.